ఎప్పుడైనా సరే మన ల్యాప్టాప్ ఏదైనా ఇష్యూ వస్తే మనకు మైండ్లో ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటండి? సర్వీస్ సెంటర్స్ కదా. సో అలానే మాకు కూడా ఇలా ప్యానల్ ఇష్యూ వస్తే మేము కూడా సర్వీస్ సెంటర్కి వెళ్ళి ల్యాప్టాప్ అనేది ఇచ్చాము. అలా ఇచ్చినప్పుడు మనకి తెలియకుండా వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారండి. అది నేను యూట్యూబ్లో 1 మినిట్ వీడియో పెట్టాను. ఫుల్ డీటెయిల్స్ చెప్పడానికి నాకు టైం సరిపోలేదు షార్ట్లో. సో అందుకని డీటెయిల్స్ అడుగుతున్నారు కదా అని నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. హలో అండి, welcome back to my channel Samai. So అసలు ఏం జరిగిందంటే అండి, ల్యాప్టాప్ ప్యానల్ ఇష్యూ అనేది వచ్చిందనమాట. మాకు ముందు చూపించాను కదా సేమ్ వస్తే మేము డెల్ సర్వీస్ సెంటర్ అత్తాపూర్లో ఉన్న స్టోర్కి వెళ్ళి ల్యాప్టాప్ ఇచ్చాము. ఇచ్చినప్పుడు వాళ్ళు క్యామ్ అవన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకున్నారు, ఓకే అని అన్నారు. మాకు 4500 ఛార్జ్ చేశారు ప్యానల్ చేంజ్ చేయడం కోసం. సో ఓకే అని ల్యాప్టాప్ ఇచ్చాము, అంతా బాగానే ఉంది. ఆ రోజు ఈవినింగ్ కల్లా మాకు కాల్ వచ్చింది అరౌండ్ 8:30-9కి, ల్యాప్టాప్ ఇలా ప్యానల్ చేంజ్ చేస్తాము, మీరు వచ్చి పట్టుకెళ్ళండి అని. సో నైట్ అవ్వడంతో నెక్స్ట్ డే వస్తామని చెప్పాము. సో నెక్స్ట్ డే వెళ్ళాము, అమౌంట్ పే చేసాము, ల్యాప్టాప్ తీసుకున్నాము. తీసుకుని ఇక్కడికి వచ్చి చెక్ చేసేసరికి క్యామ్ అసలు క్వాలిటీయే లేదు, బేసిక్ క్వాలిటీ కూడా లేదండి క్యామ్. సో అడిగితే వాళ్ళేమో అది మాకేం సంబంధం లేదు, మా ఇష్యూ ఏం కాదు, మేము జస్ట్ ప్యానల్ ఒకటే చేంజ్ చేసామని అన్నారు. సో మేమైతే ల్యాప్టాప్లో ఉన్న ప్రీవియస్ ఫొటోస్ చూపించాము. డిసెంబర్ 6th ఒక ఫోటో తీసుకున్నాము. ఆ ఫోటో చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇది డిసెంబర్ 6th తీసిన ఫోటో కదండి, నిన్న మొన్న తీయలేదు కదా, సో మాకు తెలీదు, మీ దగ్గర ఇష్యూ అయి ఉంటుందని చెప్పారు. సో నేను అన్నాను 4500 పెట్టి ప్యానల్ చేయించుకున్నప్పుడు కెమెరా చేయించుకోలేమా అండి, అది కాదు మీ దగ్గర ఇష్యూ అంటే వాళ్ళు కొంచెం ర్యాష్గా మాట్లాడారు. సో అదంతా కాదని చెప్పి నేను ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే ఆయన వెంటనే 5 మినిట్స్లో వచ్చారు. వచ్చి ఇష్యూ ఇది ఇది అని చెప్తే ఆయన ఏం చెప్పారు స్టార్టింగ్, ఓకే అండి మా సైడ్ జరిగింది కదా, మేము ఎలా అయినా రెక్టిఫై చేస్తాము తప్పకుండా అని చెప్పేసి చెప్పి ల్యాప్టాప్ తీసుకున్నారు. దాని తర్వాత డే కూడా మేము వచ్చి చూసాము, అయినా సరే ఎలాంటి చేంజ్ లేదు, సేమ్ క్వాలిటీ ఉంది. సో అందుకని ఆయన్ని ప్యానల్ రిమూవ్ చేయమని అడిగాము. ప్యానల్ రిమూవ్ చేస్తే కెమెరా మాడ్యూల్ ఏంటో తెలుస్తుందని రిమూవ్ చేయమంటే ఆయన రెస్పాన్స్ మీరే వినండి.
అవే
ఇది ఓపెన్ చేయరా అయితే ఇక్కడ?
ఓపెన్ చేస్తా, ఏం చేయాలి ఓపెన్ చేసి?
ప్యానల్ ఓపెన్ చేయమని అడుగుతున్నాను.
ఓపెన్ చేస్తే అంటే మేము చెక్ చేస్తాం ఒకసారి కెమెరా మాడ్యూల్ మేము చెక్ చేసుకుంటాం.
ఏం చెక్ చేస్తారు? కెమెరా చెక్ చేస్తున్నారు కదా బ్రదర్.
మాడ్యూల్ చెక్ చేసుకుంటాం మేము, మాకు కావాలి అది.
ఏ మోడల్ అంటే ఏం కావాలి?
ఇప్పుడు ఆ మాడ్యూల్ ఎలా ఉందని మేము లోపల చూడాలి.
మీరు ఇచ్చినప్పుడు నాకు మోడల్ తీసుకున్నారా?
అది మీరు తీసుకోవాలి కదా, మాకేం సంబంధం ఉంటుంది?
నేను ఎందుకు తీసుకోవాలి మరి? ఇప్పుడు ఇవ్వాలి, ఇప్పుడు మీరు తీసుకోపోయి ఏం చేయాలి అది చేసుకో.
మేము సర్వీస్ ఛార్జ్ ఇస్తాం, మాకు జస్ట్ ఇది ఓపెన్.
అదే అడుగుతున్నానండి, ఒకే ఒక్క పాయింట్.
ఒక్క నిమిషం, ఇది కెమెరా కింద చేయండి ఇట్లా. ఇది రికార్డింగ్ చేస్తే
సో క్యామ్ అయితే ఖచ్చితంగా రీప్లేస్ చేశారండి, దాంట్లో డౌట్ లేదు. అందుకే ఆయన ప్యానల్ ఓపెన్ చేయమన్నా చేయట్లేదు, ప్లస్ వీడియో కూడా రికార్డ్ చేస్తుంటే ఫోన్ అనేది లాగేసుకున్నారు మొత్తానికి. వీళ్ళు రివ్యూస్ చూడండి, అన్ని బ్యాడ్ రివ్యూసే చూడండి. వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అని ఒకళ్ళు, లేదంటే చార్జర్ ఇష్యూ వచ్చిందని ఇచ్చాము, మనకి 2500 చార్జ్ చేశారు అని చెప్పి ఒకళ్ళు, ఇలా అన్ని బ్యాడ్ రివ్యూసే ఉన్నాయండి. సో ఎవరైనా నెక్స్ట్ టైం ల్యాప్టాప్ ఇచ్చేలా ఉంటే ఖచ్చితంగా చూసి మీకు తెలిసిన స్టోర్లోనే ఇవ్వండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇలాంటి వాళ్ళకి ఇస్తే అసలు లోపల ఇంకా ఏమన్నా పార్ట్స్ అనేది చేంజ్ చేశారో లేదో కూడా నాకు తెలియదండి. కెమెరా అయితే మాకు విజిబుల్ కాబట్టి మేము చూసాము. పోనీ ఎక్కడన్నా లోకల్లో జరిగిందా, లోకల్ షాప్స్లో ఇచ్చామా అంటే కాదండి, డెల్ సర్వీస్ స్టోర్లోనే ఇచ్చాము. అయినా సరే ఈ ఫ్రాడ్ జరిగింది అంటే మీరు చూసుకోవచ్చు ఏ లెవెల్లో ఫ్రాడ్ చేస్తున్నారో అనేది. అలానే అందరూ ఇలానే ఉండరు. మాకు జరిగింది మీకు జరగకూడదనే ఉద్దేశంతో మాత్రమే వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.